మమ్మీ, ఏం చేస్తాన్నా? ఆ? ఏంటిది? కనబడతలేవు చీకట్లా. ఏం కూర?
కాకరకాయ.
ఏమో?
కాకరకాయ.
కాకరకాయ. మమ్మీ, నువ్వు కాకరకాయ కూర తింటానావు?
ఉడకక ముందే మా అమ్మ, మా అమ్మ అంటుంది.
ఎంత ఆకలి అవుతుందో పాపం. ఏం? ఇగో నీ డబ్బీలు ఎందుకు ఉంచినావు? ఇగో.
మా అమ్మమ్మ తింటాను.
త్రివేణి అంటే ఊ అంటుంది.
బొమ్మలు మని घालते पाहिना. బొమ్మలు घालते मा तुला. ये. हमरा बाबा की बाबा. जाता हूँ, जाता हूँ मैं.
మమ్మీ, వాళ్ళ ఇంటికి పోయి నీ వీడియోలు చూస్తారట సెల్లులా.
తిను.
వీడియోలు చూద్దాం పనిలే అని పోతాను. అమ్మే, ఇప్పుడే అన్నం తిన్నా, మళ్ళా కుర్కురి. టిఫిన్లు పెట్టినావా?
పెట్టినా.
ఆ?
పెట్టినా.
తీసుకురా పో. మా అయ్యి. ఇటే. నేను చేయనికి పోతాను, నువ్వు వస్తావా? ఆ? ఏంటి who? They. అరే, నాటకాలు. బాగా అవుతుంది నీకు. అటు చూడు ఎవరున్నారో. మీ దోస్తున్నది. వెనక మమ్మీ, మీ దోస్తు. పో, దోస్తుకే పో.
ए रोंडा, माना में इज्जत ना देना। रोंडा।
అండి. కవర్ అయితే చిన్నగదిగా. Right. Okay, bye bye mummy, చేనికి bye. Right, very good. Friends, tiffin అయితే మా అమ్మ కోసం తెచ్చాను. మా అమ్మ అయితే జొన్న కట్ చేస్తుంది. ఇగో చూడండి, ఇవి ఇలాగైతే కట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి కుప్ప చేసి ఉన్నాయి. ఇటు సైడ్ కుప్ప చేసి ఉన్నది అయితే అయింది. అటు లాస్ట్ కొన్ని కుప్పలు మిగిలి ఉన్నాయి కదా, అవి అయితే అయ్యేది ఉన్నాయి. అవి అయితే ఇక అయిపోయినట్టే. ఇక చూడండి, ఈ సైడ్ ఉన్నాయి అయితే కోసేది ఉన్నాయి. అవి ఏమో కోసినాయి. అవును, కోసి అయితే ఇట్లా ఇవి కసలాలలో అయితే నింపినాము నిన్న. ఇక చూడండి జొన్నలు, ఇవి మొత్తం జొన్నలే. వీటిని అయితే ఇంకా గేసర్ పట్టేది ఉంటుంది ఫ్రెండ్స్.
मांग नको टाकू कंजा. पुढं टाकू. एडा नाही आहे मांग आधी. पडते पडते.
కసరావా? ఫ్రెండ్స్, మొన్న తీసిన అయితే ఉల్లిగడ్డలు అమ్ముతున్నాం. ఇవి ఆర్డర్ అయితే వచ్చింది 2 క్వింటల్లది. ఈ ఉల్లిగడ్డలు అయితే జోకి అయితే అమ్ముతున్నాం. ఫస్ట్ ఏమో పెద్ద కంట మీద జోకిన ఇక్కడ, తర్వాత ఏమో 10 కిలోల దాకా జోకి పెద్ద కంట మీద ఇక్కడేమో మా అమ్మ ఇంకా బరాబర్ ఉన్నాయా లేదా, మరి కాంట ఏమైనా ఫాల్ట్ ఉన్నదా అని చెప్పేసి అయితే మళ్ళీ జోకుతుంది. ఇవి అయితే 10 కిలోలు అవును. ఇక ఈ కాంట బరాబర్ వస్తే గిత్త తర్వాత ఇంకా ఈ పెద్ద కంట మీదనే అయితే జోకుతాము.
ఏమైంది? తక్కువ పోయినాయా? ఆ?
सहा झाले, किती जोक जाय आता, किती?
తక్కువ.
1.5-1.5 కిలో.
తక్కువ. ఇది ఒక కిలో అయ్యా, 9 కిలోలు అయినాయట.
चार
నువ్వేం?
चार बरोबर.
నాలుగు కందగడ్డలు తక్కువ పోయినాయి.
मला तर किलो किलो जोखण्यामध्ये मोगू नाही जायचे, मोगू नाही जायचे.
నాలుగు కందగడ్డలు అంటున్నా, ఉల్లిగడ్డలు.
बरोबरच आहे काटा.
ఆ,
काटा बरोबरच आहे.
బరాబర్ ఉన్నదా? నాలుగేమో తక్కువ పోయినాయి అంతే.
मला किलो किलो नाडा जोखण्यामध्ये एक एक अधिक.
ఒక్కొక్కటి ఎక్కువ పోయింది. రైట్. ఎన్ని జోకమంటావు? ఎన్ని కిలోలు ఇప్పుడు?
20 కిలో.
ఆ? 90యా మొత్తం? ప్రస్తుతానికైతే 90 కిలోలు ఫ్రెండ్స్ జోకుతున్నాం. తర్వాత అయితే మళ్ళీ ఇంకా క్వింటల్ జోకేది ఉన్నది. అది రేపు తీసుకుపోతాడేమో కావచ్చు మా నాన్న అయితే. ఇవాళ అయితే ఈ 90 కిలోలు జోకి అయితే తీసుకుపోతాడు. ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే నింపుతాండు ఇవి. ఇగో ఇక్కడ కింద అయితే పరిచి ఉన్నాయన్నమాట ఉల్లిగడ్డలు మొత్తము ఈ ఒక రూమ్లా మంచాల కింద. అక్కడెందుకు పోయి కూర్చున్నావు? ఆ? మమ్మీ, దా కిందికి దిగు. ఓయ్, దీన్ని తీసుకుపోయిరా. ఇది చూడవచ్చి దీనికి నడే వస్తలేదు, ఇక్కడ వచ్చి కూర్చున్నది. జోకుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇవేమో 50 కిలోలు ఉన్నది బస్తా. ఇవి ఆ ఫస్ట్లో జోకింది అవును 10 కిలోలు. ఇవి ఏమో ఇది ఒకటి, ఇది ఒకటి, 15 15 ఉన్నాయి రెండు. మొత్తం కలిపితే 50 ప్లస్ 30 80, అవి 10, 90. 90 కిలోలు అయితే జోకినాం ఫ్రెండ్స్.
15 కిలో नाही ते कवर बुटा.
ఇగో ఇది 10 కిలోలది. రాస్తా అన్న చూడు నాన్న.
స్నానం చేసినావా?
అవును.
ఏమబ్బా, ఇక రెడీ చేసినాగా, ఇంకేం బయటికి.
పో, నేను తీసుకోవను.
దండిపోరి అవుతావు నువ్వు.
మరి నేను తీసుకోవను. బొట్టు పెడదాం, బొట్టు ఇక్కడ చిక్కిస్తాను ఇగో.
మమ్మీ, బాయ్ చెప్పు ఇక. బాయ్ అను, బాయ్ ఫ్రెండ్స్ అను. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అను.
లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనట.
అను, అనవా? అద్దా? లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుకునుడు అద్దా? సరే, అద్దు కానీ మరి.
బాయ్ చెప్పు ఇక.
బాయ్ చెప్పు మరి. సరే.
అబ్బా, రెండు చేతులతో.